అబ్బబ్బా, 3 డేస్ నుండి ఒకే తిరుగుడండి, అస్సలు అలసట అనేది రాలేదు. ఫస్ట్ అయితే వేలాలకి వెళ్ళాము. వేలాల అక్కడ బోనం పోసుకొని అక్కడ దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్ళి మంచిగా ఒక రోజు మంచిగా పడుకొని ఫ్రెష్ అప్ అయ్యి యాదగిరి గుట్టకైతే వచ్చేసామండి. లాస్ట్ సమ్మర్ హాలిడేస్లో మేము యాదగిరి గుట్టకు వచ్చాము. బట్ అప్పుడు మా ఆయన అన్నాడు పిల్లలకి వెంట్రుకలు ఇద్దాము అనేసి అన్నాడు. బట్ అది కళ్యాణ కట్టకి కిందికి రావాలనేసి అన్న వల్ల అప్పుడే లేట్ అయిపోయిందండి. సో ఇంకా మేము అప్పుడు నెక్స్ట్ టైం వద్దాం అనేసి ఫిక్స్ అయ్యాము. సో ఇప్పుడైతే టైం కుదిరింది, మా అత్తమ్మ కూడా ఉంది కదా అనేసి వచ్చాము. చూడండి మా పిల్లలు ఇద్దరైతే గుండ్లు చేయించుకున్నారు, భలే ఉన్నారు కదా ముద్దుగా. సో అక్కడైతే యాదగిరి గుట్టలో ఇంకా ఫోన్స్ అలా ఉండే కదా దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇక దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దాం అనేసి దగ్గరలోనే ఉంటది కదా అదే రూట్లో అనేసి వెళ్తున్నాము. సో దారిలో మధ్యలో ఒక చెరువు కనిపించిందండి, అక్కడైతే ఆగి ఇంకా చపాతీ తినేసి స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చామండి. మేము మా లాస్ట్ సమ్మర్ హాలిడేస్లో మా వదినమ్మ వాళ్ళతో వచ్చాము. బట్ స్వర్ణగిరి టెంపుల్కి ఎప్పుడు రాలేదు. మా వదిన వాళ్ళు వెళ్ళారు కానీ నేను మిస్ అయిపోయాను. సో ఈ రోజు అయితే వచ్చానండి. ఎంత బాగుంది టెంపుల్, నిజంగా సూపర్ ఉందండి. నేను ఎప్పుడు చూడలేదు, నాకు చాలా నచ్చింది. మా అత్తమ్మ నేనైతే దొరికిందే సందని ఎక్కడ పడితే అక్కడే ఫోటోలు దిగామండి. అందరు ఎక్కడ దిగుతున్నారో మేము కూడా అక్కడికి దూరే వెళ్ళి దిగే వాళ్ళము. సో చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. అంటే ఇక్కడైతే ఫోన్స్ కొంచెం అలోనే అండి, కొంచెం టెంపుల్ లోపలికి అలో లేదు. అసలు దొంగతనంగా చాలా మంది పట్టుకెళ్తున్నారండి. యాదగిరి గుట్టలను అయితే మేము తెలియక ఫోన్స్ ఇచ్చాం, కానీ లోపలికి వచ్చేసరికి అందరి చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. బట్ ఇంకా మా ఫొటోస్ దిగడానికి లేకుండే లోపల మేము ఎవరు ఫోన్ తోటో దిగాం, కానీ వాళ్ళు ఫొటోస్ సెండ్ చేస్తారని అన్నారు. నెంబర్ ఇచ్చాం కానీ వాళ్ళు అయితే ఫొటోస్ సెండ్ చేయలేదండి. స్వర్ణగిరి టెంపుల్కి వచ్చేసరికి మాకు 5:30 అట్లా అయిందండి. కానీ నైట్ టైంలోనే ఈ టెంపుల్ సూపర్ ఉంటాయి. రెండు టెంపుల్ అంటే యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ అండ్ ఈ స్వర్ణగిరి టెంపుల్ నైట్ టైంలో సూపర్ ఉంటాయండి లైటింగ్స్ తోటి. చూడండి, మేము యాదగిరి గుట్టకు వచ్చినప్పుడు మార్చి 1కి వచ్చామండి. సో ఆ రోజు నుండి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. గరికపాటి నరసింహారావు కూడా వచ్చారంట అండి. ఇక్కడనేమో అయిపోయాయంట బ్రహ్మోత్సవాలు. లేట్ అయినా దర్శనం మాత్రం ప్రశాంతంగా జరిగిందండి. మనసుకైతే చాలా సంతోషంగా ఉంది. లైన్లో చాలా మంది నించున్నారు. అంటే ఉచిత దర్శనం, జనరల్ దర్శనం ఉంటది కదా, చాలా మంది ఉన్నారనేసి 300 పెట్టి దర్శనానికి వెళ్ళాము. కానీ నించున్నామండి, బాగానే అనిపించింది. ఇంకా 500 ఉంది, 1000 ఉంది. 1000 దానికేమో శాల్వా లడ్డు అవి ఇచ్చారు. బట్ ఇంకా మేమైతే 300 దానికి వెళ్ళాము. సో దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ పద్మనాభ స్వామి టెంపుల్, ఇదైతే లాస్ట్ ఇన్స్టాగ్రామ్లో అయితే ఎంత ఫేమస్ అయిపోయిందండి. ఎవరు చూసినా ఈ స్టాచ్యూ పెట్టి సాంగ్స్ పెట్టడమే కదా. అదేదో సాంగ్ ఉంటది కదా, 12 స్తంభాల పందిళ్ళ మీద పడుకున్న సాంబయ్య లెగరా లెగరా, ఇదే సాంగ్ కదండి. సో ఇంకా నేను తీద్దాం అనుకున్నా కానీ ఇక మళ్ళీ ఓల్డ్ అయిపోద్దేమో అనేసి ఊరుకున్నా. బట్ చూడ్డానికి అయితే రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగుంది టెంపుల్. నిజంగా యాదగిరి గుట్ట కూడా సూపర్ కట్టాడండి కేసీఆర్. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. అంత మంచిగా ఎంత బాగా కట్టారంటే, కానీ పాపం అది కట్టాడు, ఆయన ఓడిపోయాడు. నెక్స్ట్ మాత్రం కంపల్సరీ గెలుస్తాడండి. మా దర్శనాలు అయితే అయిపోయాయండి. ఇంకా ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఓకే అండి, please subscribe my channel. Thank you friends, bye guys.